Vinayaka Chavithi second day evening pooja అనమాట ఇది. యాక్చువల్లీ త్రీ డేస్ అయితే ఉంచుతామని చెప్పేసి ఫిక్స్ అయినాం కదా. ఇంకా ప్రతి పూట ఒక నైవేద్యం అయితే ప్రిపేర్ చేసేసి దేవునికి చక్కగా పూజించుకొని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. సో ఇంకా మార్నింగ్ అయితే కంప్లీట్ పూజా విధానం అంతా టీవీలో పెట్టేసుకొని ఫాలో అవుతున్నా. ఇంక ఈవినింగ్ వచ్చేసరికి నా హస్బెండ్ ఆఫీస్ నుంచి రాగానే ఫ్రెష్ అప్ అయిపోయి దీపాలు ఎట్లాగో కొండెక్కకుండా కంటిన్యూ చేస్తున్నాం ఆయిల్ వేసేసి. సో ఇంకా ఆయిల్ అయితే ఫుల్గా వేసేసి దీపం, ధూపం, నైవేద్యం, ఇంకా పూలు, అక్షితలు అన్నీ పూజించుకున్న తర్వాత ఫైనల్గా మంగళహారతి కూడా ఇచ్చేసి ఇంకా టీవీలో దేవుని సాంగ్స్ పెట్టేసుకొని దేవుని దగ్గర కూర్చొని ప్రశాంతంగా పీస్ఫుల్గా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాము. సో ఈరోజు నైవేద్యం కోసం నిన్న నైటే పెసలు నానపెట్టాను. ఈరోజు మొలక పెసలు ప్రసాదంగా పెడదామని చెప్పేసి, బట్ అవి అయితే మొలకలు రాలేదు, నాకైతే పెట్టాలనిపించలేదు. ఇంకా ఒకటి చేద్దామని చెప్పేసి ఇంకొకటి అయితే చేయాల్సి వచ్చింది. ఇంకా వేడివేడిగా అన్నం అయితే ప్రిపేర్ చేసేసి పెరుగు ఉప్పు కలిపేసి ఇంకా పోపు అయితే వేసేసి దద్దోజనం అయితే ప్రిపేర్ చేసేసి నైవేద్యంగా అయితే పెట్టేసిన. సో మీరేం నైవేద్యం పెట్టారు?